మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
పిల్లల్ని కంటమే కాదు, పెంచటం కూడా రావాలి. పెంచటం రాకపోతే కనటం అన్నా మానేయాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఉప్పల్లో నిన్న జరిగింది ఎంత దారుణం అండి. ఓ ప్రైవేట్ స్కూల్లో తొమ్మిదో తరగతి పిల్లగాళ్ళు రెండో తరగతి చదువుతున్న అమ్మాయి మీద చేసిన వాళ్ళు మైనర్లే. ఈ అమ్మాయి ఇంకా రెండో తరగతి అంటే అర్థం చేసుకో. తర్వాత ఇది ఒకటే సంఘటన కాదు, ఈ మధ్య కాలంలో అనేక సంఘటనలు. అది ఎల్బీ నగర్లో జరిగిన సంఘటన కానివ్వండి, కర్నూలులో మూడో తరగతి పాప ఇంతవరకు డెడ్ బాడీ కూడా దొరికినట్టు సమాచారం దొరకలేదు. అది కూడా ఆ అఘాయిత్యానికి పాల్పడింది కూడా తొమ్మిదో తరగతి పదో తరగతి చదువుతున్నటువంటి వాళ్ళే. ఏమనాలి, ఎవరి తప్పనాలి, ఎవరిని శిక్షించాలి? కేవలం చేసిన వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళకి తప్పొప్పులు చెప్పకుండా పెంచుతున్నటువంటి తల్లిదండ్రులది బాధ్యత కాదా? వాళ్ళకి సరైనటువంటి దారిలో నడపలేకపోతున్న విద్యా విధానాన్ని తప్పు కాదా? ఇక్కడ చాలా కీలకమైన అంశాలు మాట్లాడుతున్నాను. ఇది అందరూ పేరెంట్స్ అందరూ చర్చించుకోవాల్సిన అవసరం, పేరెంట్స్ అందరూ చూడాల్సిన వీడియో అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇవాళ మనం కంటున్నది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అయితే వాళ్ళ జీవితానికి దెబ్బ, వాళ్ళ వల్ల చాలామంది జీవితానికి దెబ్బ. మనం కంటున్నది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాకుండా చూడాల్సిన బాధ్యత మనదే, మనది, మన చదువులది. పరిస్థితులు ఎలా మారాయంటే, అదే పేరెంట్స్ అంతా బిజీ అయిపోతారు, బిజీ లైఫ్, వాళ్ళిద్దరూ జాబుల్లో ఉంటారు, తల్లి తండ్రి ఇద్దరు జాబులు, పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయరు, వాళ్ళ కథలు చెప్పరు, ఏది మంచి ఏది చెడో చెప్పరు. ఒకనాడు ఎలా ఉండేదంటే ఖచ్చితంగా గ్రామాల్లో అమ్మమ్మ తాతయ్యలు ఉండుండేవాళ్ళు, తల్లి ఎప్పుడూ పిల్లలతో కేరింగ్గా ఉంటుండేది, వాళ్ళ వ్యవహార శైలి మొత్తం కూడా గమనిస్తుండేవాళ్ళు, వాళ్ళకి మంచి చెడు కథలు పురాణాలు ఇవన్నీ చెప్తుండేవాళ్ళు. ఇవాళ పరిస్థితులు అవేమీ చెప్పేవాళ్ళు లేరు. మదరు తన పనికి తన డ్యూటీ పోకుండా డే కేర్ సెంటర్లో వేసిపోతారు పేరెంట్స్. డే కేర్ సెంటర్లోనే పెరుగుతాడు పిల్లలు, ఇతర పిల్లలతో కలిసి అక్కడ ఉన్నటువంటి ఒకళ్ళు ఇద్దరు టేక్ కేరర్స్ అన్నం తినిపించడం బలం ఏదో వాళ్ళు వాళ్ళు ఏదో బొమ్మలతో ఆడుకుంటూ పెరుగుతారు తప్ప వాళ్ళ కథలు వింటూ, ఇంకా చెప్పాలంటే ఫోన్లు చూసుకుంటూ, ఫోన్లలో బొమ్మలు చూసుకుంటూ, బొమ్మల్లో గేములు చూ ఫోన్లలో గేమ్స్ చూసుకుంటూ పెరుగుతారు తప్ప వాళ్ళు నీతి కథలు వింటూ, అమ్మమ్మ కథలు వింటూ, బామ్మ కథలు వింటూ, చందమామ కథలు వింటూ ఇవన్నీ పెరగట్లేదు. పెరగకపోవటంలో నుంచి ఏది మంచి ఏది చెడు తెలవట్లేదు. సరే, స్కూల్కి పోయిన తర్వాత చదువులన్నా నేర్పుతున్నాయి అంటే చదువులు ఎంతసేపటికి ర్యాంకులు మార్కులు. మా పిల్లగాడికి రెండు లక్షలు కట్టామండి, లక్ష రూపాయలు కట్టామండి, ఏ ఎన్ని మార్కులు, ఏదండి స్పోకింగ్ ఇంగ్లీషు? ఇప్పుడు బాగా ఇంగ్లీష్లో మాట్లాడటము, బాగా మార్కులు రావటము, ఇది మాత్రమే చదువు అయిపోయింది. కానీ చదువు అంటే ఇది కాదు. చదువు అంటే నాలెడ్జ్. చదువు అంటే సమాజంలో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఏ విషయాన్ని ఎలా చర్చించాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏది లైఫు ఏది కాదు, ఏది మంచి ఏది చెడు, ఇవన్నీ తెలుసుకోవడం చదువు. మన చదువులు అలా లేవు. చదువులు స్ట్రక్చరే కార్పొరేట్ మార్చి పడేసింది. ర్యాంకులు వస్తే వాడు గొప్పడు అన్నట్టు, ర్యాంకు రాకపోతే గొప్పడు కానని. కానీ మీకు విషయం చెప్తున్నా, ఇవాళ అంతర్జాతీయంగా సత్తా చాటుతున్న చాలామంది మార్కులు వచ్చిన వాళ్ళు, ర్యాంకులు వచ్చిన వాళ్ళు కాదు. అది క్రీడల్లో సత్తా చాటుతున్న వాళ్ళైనా, ఈవెందో నాలెడ్జ్తో సత్తా చాటుతున్న వాళ్ళెవ్వరూ చరిత్రన చూడండి, సత్య నాలుగేళ్ల నుంచి చూడండి, వాళ్ళ జీవితంలో అనేక ఫెయిల్యూర్స్ ఉన్నాయి. రేపు ఈ మధ్య గరికిపాటి గారి ఎక్కడ చూశాను, నేను టెన్త్ ఫెయిల్ అయిన ఉన్నా అన్నాడు. చాలా బాగా చెప్తాడు కదా, చాలా బాగా చెప్తాడు కదా. సో చాలామంది Sachin Tendulkar tenth fail, Pawan Kalyan inter fail, తర్వాత సత్య నాలుగేళ్ల ఆయన జీవితంలో చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. రిషి సునాక్ ఆయన జీవితంలో ఫెయిల్ ఉంది, ఆయన చెప్పుకున్నాడు, బ్రిటన్కి ప్రధానిగా పనిచేశాడు. సో జీవితంలో మార్కులు ర్యాంకులు అనేవి నాలెడ్జి కొలమానాలు కావు. వాటి కొలమానాలుగా మార్చి మనిషిని యంత్రాలుగా మార్చి, విద్యార్థి జీవితాన్ని యంత్రంగా మార్చి, మంచికి చెడుకి సంబంధం లేకుండా పెంపకాలు చేసి వాళ్ళని యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా, స్వార్థపూరిత యంత్రాలుగా తయారు చేస్తున్నాం. ఎందుకు రాని చదువు అంటే మార్కుల కోసం, ర్యాంకుల కోసం, ఉద్యోగం కోసం, డబ్బుల కోసం. డబ్బులు పెట్టుబడి పెడుతున్నాం, మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రెట్టింపు సంపాదించుకునే దానికోసం చదువుతున్నాం. ఇదే కదా చదువు అంటే ఇయ్యాలుంది. మంచి నడవడిక, ఒడంబడిక, ఈ దేశం, ఈ కల్చరు, ఈ సాంప్రదాయాలు, ఈ నీతులు ఏటితో సంబంధం లేదు. కల్చర్ ఏదనంటే కల్చర్ మారింది, ట్రెండ్ మారింది, పరిస్థితులు మారిపోయినాయి. ఇది ఒక చెప్పడం అలవాటు మన వాళ్ళకి. కాబట్టి దీని నుంచి మనం కనుక రివ్యూ చేసుకోకపోతే ఖచ్చితంగా రేపటి సమాజాన్ని చాలా దారుణంగా తయారు చేసిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు చేస్తున్న, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ, వింటున్నవన్నీ చిన్న చిన్న ఉదాహరణలు మాత్రమే. పెద్ద ఎత్తున డ్రగ్స్ ఇలా యువత పాల్పడటం మనం చూస్తూ ఉన్నాం, వాటికి అలవాటు కావటం, బానిస కావటం చూస్తూ ఉన్నాం, గంజాయికి బానిసలు కావటం చూస్తూ ఉన్నాం. ఇంతకంటే విపరీతమైన సమాజాన్ని దీని నుంచి గుణపాఠం నేర్చుకొని మార్చుకోకపోతే మనం పెడదోరలో ఉన్నటువంటి సమాజాన్ని నిర్మించిన వాళ్ళు అవుతాం. రేపటి సమాజాన్ని, రేపటి తరాన్ని, మన పిల్లల్ని కాపాడుకోవాలంటే సరైన పద్ధతిలో పెంచాలి. వాళ్ళకి ఫోన్లు, ల్యాప్టాప్లు, సిస్టమ్లు ఇవ్వటమే కాదు, దానిలో ఏం చూస్తున్నారో ఖచ్చితంగా గమనించాలి. వాళ్ళకి మంచిని చెడుని ఖచ్చితంగా చదువు చెప్పే టీచర్లు, వాళ్ళని పెంచుతున్న పేరెంట్స్ వాళ్ళకి నేర్పటం వాళ్ళ బాధ్యత. నేనంటాను, ఇప్పుడు తప్పు చేసిన పిల్లగాళ్ళది ఎంత తప్పు ఉందో అంతకంటే ఎక్కువ తప్పు వాళ్ళకి మంచి చెడు విచక్షణ నేర్పకుండా సమాజం మీద వదిలేసిన పేరెంట్స్ది, విద్యా విధానాన్ని, టీచర్స్ది కూడా అంతే తప్పు ఉందని అంటాను. అంతకన్నా ఎక్కువ తప్పు ఉందంట నేను. చిన్న పిల్లల మీద అఘాయిత్యం జరుగుతుంటే అసలు దీన్ని ఎలా తీసుకోవాలో కూడా తెలవట్లే, బాధ అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్తున్నాను, మీకు వాళ్ళని పెంచే పరిస్థితి లేకపోతే, ఆర్థిక స్తోమత గురించి నేను మాట్లాడట్లేదు, ఎలాకెలా కష్టపడి సంపాదించుకొని ఉన్న దాంతో పెట్టుకుని బతకొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇవాళ సమాజంలో పెరిగి పెద్దవాళ్ళే ఒక స్థాయిలో ఉన్న వాళ్ళంతా పేద మధ్యతరగతి ఒక స్థాయిలో నుంచి వచ్చిన వాళ్ళే. ఆర్థిక స్తోమత గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ కనీసం పిల్లలకి మంచి చెడు చెప్పే పరిస్థితులు మనం లేకపోతే, వాళ్ళతో టైం స్పెండ్ చేసే అవకాశం మనకి లేకపోతే వాళ్ళని కంటే మానేద్దాం. రేపు వాళ్ళని కానీ వాళ్ళని యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా తయారేసి ఈ సమాజం మీద వదిలే బాధ్యత మనకు వద్దు. ఖచ్చితంగా వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళకి మంచి చెడు నేర్పి వాళ్ళ కథలు చెప్పి వాళ్ళని తడబడుతున్నటువంటి టైంలోనే సరైన నడవడికలు నేర్పి వాళ్ళని మంచి మంచి సమాజాన్ని ఉద్ధరించే మంచి వాళ్ళుగా, సామాజిక రేపటి సమాజాన్ని మంచిగా నిర్మించే వ్యక్తులుగా నిరూపించగలిగితే అంతకన్నా గొప్ప ఏం లేదు. మీ పిల్లగాడి జీవితం ఎన్ని ర్యాంకులు వచ్చినాయి, ఎన్ని మార్కులు వచ్చినా దాన్ని బట్టి అస్సలు ఆధారపడి ఉండదు. ఎంత మంచి నడవడిక ఉంది, ఏ విషయానైనా ఎంత చక్కగా అర్థం చేసుకుంటాడు, ఏ చక్క ఏ విషయానైనా ఎంత మంచిగా నేర్చుకుని పాటిస్తాడన్న దాన్ని బట్టి నీ పిల్లగాడి జీవితం ఆధారపడి ఉంటుంది తప్ప మార్కులు ర్యాంకులు ఆధారంగా నీ పిల్లగాళ్ళ జీవితం ఆధారపడి ఉండదు అనేది ప్రతి పేరెంటు గమనించాలి. ప్రతి పేరెంటు దీన్ని గమనించాలి. ఖచ్చితంగా మార్కులు ర్యాంకులు ఖచ్చితంగా మీ పిల్లగాళ్ళ నాలెడ్జి కొలమానాలు కావు, మీ పిల్లగాడి ఉన్నత శిఖరాలకి కొలమానాలు కావు, కాబోవు. ఖచ్చితంగా కొలమానాలు వడంబడిక నడవడిక మాత్రమే. వాడు ఏం నేర్చుకోగలుగుతున్నాడు, ఎంత నాలెడ్జ్ని గెయిన్ చేశాడు, వాడు ఎలా సమాజంలో పది మందితో ఉండగలుగుతున్నాడు, పది మందితో కలిసిపోగలుగుతున్నాడు, మంచిని చెడుని విశేషంతో ఎలా ఆలోచించగలుగుతున్నాడు అన్నది మాత్రమే ఎప్పటికైనా సమాజంలో ఎదగటానికి కొలమానం తప్ప మార్కులు ర్యాంకులు ఎదగటానికి ఎప్పుడు కొలమానాలు కావు. కావాలంటే ఎదిగిన వ్యక్తుల చరిత్రలు తెలుసుకోండి, అవి కూడా పిల్లలకి నేర్పించండి. ఎదిగిన వ్యక్తుల చరిత్రలు తెలుసుకోండి, వాటిని పిల్లలకి నేర్పించండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ప్రతి పేరెంటు పిల్లలకి టైమే ఉండి వాళ్ళు మారు మారుతున్న ఆలోచన ధోరణిని గమనించండి. వాళ్ళు ఏం చూస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, దేనికైనా చెడు అలవాట్లకి బానిసలుగా మారుతున్నారా, ప్రతి దాన్ని గమనించాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే వయసు అనేటువంటిది అట్రాక్టివ్, కొన్ని విషయాలకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు వాళ్ళు. వాటిని గమనించి ఆదిలోనే వాటికి కట్టడి చేయకపోతే రేపు కట్టడి చేసే పరిస్థితుల్లో కూడా మనం ఉండం. అది మనం క్లియర్గా గమనించాలనేది నేను ప్రతి పేరెంట్కి చేసే, ఎందుకంటే నేను సంఘటనలు వింటా ఉంటే బాధ అనిపించి ప్రతి పేరెంట్తో ఈ విషయాన్ని మనం షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. Thank you.